Welcome to just a minute Jesus. లూకా ఐదు ఐదు. రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదని సీమోను పేతురు యేసుక్రీస్తు ప్రభుల వారితో మాట్లాడిన సందర్భం ఇది. యేసుక్రీస్తు ప్రభుల వారు తన సువార్త పరిచర్యలో గెన్నేసరెతు సముద్ర తీరమున సంచరిస్తున్న క్రమంలో వేలాది మంది ఆయన వెంబడించినప్పుడు సీమోను పేతురు యొక్క ధోరణిని వాడుకొని ఉపదేశం అయిపోయిన తర్వాత పేతురుతో మాట్లాడుతూ నీ ధోరణిను లోతుగా నడిపించి వలవేయమని చెప్పడం జరిగింది. దానికి జవాబుగా పేతురు ఏం చెప్పాడంటే, రాత్రి అంతా కూడా మేము ప్రయాసపడ్డామయ్యా, కానీ ఫలితం మాత్రం శూన్యం అని చెప్పడం జరిగింది. ఎందుకంటే దేవుని చిత్తం లేకుండా ఏ పని చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ ఉద్యోగం చేసినా ఫలితం అనేది వృధా. ఎందుకంటే మన స్వబుద్ధిని ఆధారం చేసుకుని, సొంత తెలివితేటల మీద ఆధారపడి, సొంత జ్ఞానం మీద ఆధారపడి మనం పనిచేసినప్పుడు ఫలితం ఈ విధంగానే సీమోను పేతురులా కనబడతాం. కానీ సీమోను పేతురు యేసు మాటకి గౌరవించి వల వేసినప్పుడు విస్తారంగా ఫలాలు పొందుకున్నాడు. ఆమేన్.